అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ డాన్స్ చేద్దాం. వేగంగా, నెమ్మదిగా, బీట్కు అనుగుణంగా పిల్లల చేత డాన్స్ వేయించాలి. ఆధార్శీల పేజీ నెంబర్ 87, 89 సూచనలు చదివి పిల్లలతో డాన్స్ చేయించండి. ఇక్కడ ఒక కార్యకర్త ఈ యాక్టివిటీ చేస్తున్నారు.
పిల్లలు, ఈరోజు మనం ఒక రేపు నేర్చుకుందామా? ఎందుకు అని తెలుసుకుందామా? ఎండలు కాసేదెందుకు? ఎండలు కాసేదెందుకు? మబ్బులు పుట్టేటందుకు. మబ్బులు పుట్టేటందుకు. మబ్బులు పుట్టేదెందుకు? మబ్బులు పుట్టేదెందుకు? వానలు కురిసేటందుకు. వానలు కురిసేదెందుకు? పంటలు పండేటందుకు. పంటలు పండేదెందుకు? ప్రజలు బతికేటందుకు. ప్రజలు బతికేదెందుకు? దేవుని కొలిచేటందుకు. దేవుని కొలిచేదెందుకు? Run, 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 run. Fast, fast, fast అరుగు. పరిగెత్తు, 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 పరిగెత్తు. Stop. Start. Stop. Clap. Clap, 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 clap. Jump. Stop. Jump. Fast. Jump, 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 jump. Stop. Run, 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 run.
పిల్లలు, ఈరోజు మన డాన్స్ clapping, క్లాప్ అవన్నీ నేర్చుకుందాం.
Fast, fast, fast అరుగు.
నేర్చుకుందామా? ఇదేంటో తెలుసా?
Stop. Jump.
దీన్ని ఏమంటారంటే కంజర అంటారు.
Stop.
ఏమంటారమ్మా?
Jump. Fast.
దీంతో మీరు స్పీడ్ గా కొట్టినప్పుడు మీరు ఏం చేయాలి?
Jump, jump,
జంప్ చేయాలి.
stop.
ఓకేనా? స్లోగా ఒక ఫింగర్ తో నేను సౌండ్ తగ్గించినప్పుడు మీరు స్లోగా డాన్స్ చేయాలి. ఓకేనా? Are you ready? Start.
ఇక్కడ ఉన్న పిల్లలు డాన్స్ చాలా చక్కగా చేస్తున్నారు కదా. రండి, ఈరోజు మనం కూడా మన అంగన్వాడీ పిల్లలతో డాన్స్ చేయిద్దామా? Thank you.